బ్రహ్మంగారిమఠం మండపంలోని గోవిందమాంబ బాలికల ఉన్నత పాఠశాలలో తెలుగు ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్న లెక్కల కొండారెడ్డి గారు బుధవారం నాడు పదవి విరమణ పొందారు. ఈ సందర్భంగా ఆయనకు పాఠశాల సిబ్బంది, విద్యార్థులు, అలాగే స్థానిక నాయకులు కలిసి అత్యంత ఘనంగా సన్మానం చేశారు. కొండారెడ్డి గారు విద్యాశాఖలో దాదాపు 36 ఏళ్ల 2 నెలల 12 రోజుల పాటు విశేష సేవలు అందించారు. 1989లో బ్రహ్మంగారి మండలంలోని పాపిరెడ్డిపల్లెలో ఎస్జిటి టీచర్గా తన ప్రయాణాన్ని మొదలుపెట్టారు. 2011లో స్కూల్ అసిస్టెంట్గా పదోన్నతి పొంది కాశీనాయక మండలానికి బదిలీ అయ్యారు. 2017లో తిరిగి బ్రహ్మంగారిమఠం మండలంలోని గోవిందమాంబ బాలికల పాఠశాలకు వచ్చి అక్కడే తన పదవీ కాలాన్ని పూర్తి చేసుకున్నారు. ఈ సన్మాన సభలో పాల్గొన్న వ్యక్తులు కొండారెడ్డి గారి గురించి గొప్పగా మాట్లాడారు. గ్రామీణ ప్రాంతం నుండి వచ్చిన ఆయన ఎంతో క్రమశిక్షణతో పనిచేస్తూ ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని ఆయన కొనియాడారు.
ఇక్కడికి వచ్చిన ఉపాధ్యాయులందరికీ అందరికీ నా నమస్కారం. పెద్దలందరికీ, చిన్నపిల్లలకి అందరికీ thank you మా ఫాదర్ గారి పదవి విరమణ మహోత్సవానికి విచ్చేసినందుకు. అందరికీ ఉపాధ్యాయులు అనే వాళ్ళు ఎవరికైనా ఫస్ట్ మనకు బేస్ అంటే ఫస్ట్ నుంచి బేసిక్స్ మంచిగా ఉంటేనే మనం ఎప్పుడైనా ఫ్యూచర్లో ఎదగలం. మీకందరికీ ఎలా ఏమో కానీ నాకు ఫస్ట్ మా టీచర్ అంటే మా ఫాదరే. చిన్నప్పటి నుంచి నాకు 3 ఇయర్స్ నుంచి అయినా కానీ, నేను ఇంత స్ట్రాంగ్ అవ్వడానికైనా కానీ, స్టడీస్లో అయినా కానీ, ఏదైనా కానీ, I thank you for that. ఎందుకంటే నేను I mean, ఇంత స్టేజ్లోకి వచ్చినందుకు డెఫినెట్గా మా ఫాదర్ మదర్ ఫస్ట్ రీజన్ వాళ్ళిద్దరే. మాకు ముగ్గురు ఆడపిల్ల అయినా కానీ ఏ రోజు వెనకంజ వేయలేదు. చదవడానికి అన్నప్పుడు ఎప్పుడైనా ముందుండి దేంట్లోనైనా కానీ నువ్వు ఇది చదువుకుంటావా, అది చదువుకుంటావా, ఏదైనా కానీ కొద్ది కోపం ఎక్కువేమో కానీ దేంట్లోనైనా కానీ మాకందరికి హెల్ప్ చేశాడు. ఈ విషయంలో మేము ఇది చదువుకుంటామంటే వద్దు అనలేదు. మా మ్యారేజెస్ విషయంలోనైనా కానీ అంతా మాకు ఎప్పుడు వెన్నంటే ఉన్నాడు. దానికైతే చాలా thanks.
అందరికీ నమస్కారం. సో ఇక్కడ ఎంట్రన్స్లోనే మా నాన్నకి చాలా బాగా welcome చెప్పారు. సో దానికి నిజంగా విద్యార్థులకి అలాగే తోటి సిబ్బందికి, మా నాన్నతో పనిచేస్తున్న వాళ్ళందరూ కూడా చాలా ధన్యవాదాలు. సో నేను దాదాపు మా నాన్న 36 సంవత్సరాలు కూడా సర్వీస్ని అందించారని కూడా ఇక్కడ చాలా వరకు చెప్తున్నారు. నేను దాదాపు 28 సంవత్సరాలు, అంటే నా ఏజ్ ఇప్పుడు 28 కాబట్టి 28 సంవత్సరాలు కూడా చూస్తున్నాను. చిన్నప్పటి నుంచి కూడా మా ముగ్గురిని ఏదో ఒక అత్యున్నత స్థానంలో ఉంచాలని కూడా ఆయన ఎప్పుడూ భావించేవాళ్ళు. సో ఆ ప్రకారంగానే మా ముగ్గురిని కూడా అత్యున్నత స్థానంలో ఉంచారు. అంతేకాకుండా చూసుకుంటే అందరూ కూడా ఇక్కడ ఎన్ఎంఎంఎస్ అని చెప్తూ ఉన్నారు. ఆ ఎన్ఎంఎంఎస్ అని దాంట్లో కూడా దాదాపు 5 సంవత్సరాలు 2018 నుంచి కూడా మన స్కాలర్షిప్ వాళ్ళందరికీ రావాలి, స్టూడెంట్స్కి రావాలని కూడా చాలా వరకు అప్లికేషన్ పెట్టడం, సో అది కొన్ని ఇష్యూస్ రావడం వల్ల చాలా ఎంయూఓ డియూకి అలాగే జమారెడ్డి బాబాయ్ ఇంతకుముందు మాట్లాడారు. ఆయన కూడా చాలా వరకు కాల్ చేసి స్టూడెంట్స్ ఖచ్చితంగా రావాలని కూడా చాలా ప్రయత్నించేవారు. సో అందులోనే ఆయన డెడికేషన్ అర్థమవుతూ ఉంది. సో ఇప్పటి వరకు కూడా చూస్తుంటే welcome చెప్తున్న సమయంలోనే ఆయనపై ఉన్న అభిమానం మాకు ఇక్కడ అర్థమవుతుంది, విద్యార్థులకు అలాగే ఇక్కడ ఉపాధ్యాయులకి ఏ మేర ఉందో. సో మొత్తంగా కూడా చూసుకుంటే ఇప్పుడు మా నాన్న రిటైర్మెంట్ అవ్వబోతూ ఉన్నారు. ఇంకా ఇప్పటి నుంచి అయినా అంటే ఇప్పటికే ఆయన స్టిల్ ఏదో ఒకటి నేర్చుకోవాలి, స్టూడెంట్స్కి చెప్పాలని కూడా భావిస్తూ ఉంటారు. ఇంకా ఇప్పుడైనా ప్రశాంతంగా ఉండి తన హ్యాపీ లైఫ్ని లీడ్ చేసి ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టాలని కూడా నేను కోరుకుంటూ ఉన్నాను. సో ఈ కార్యక్రమాన్ని ఇక్కడ చేసుకున్న ఈ విద్యార్థులకి అలాగే తోటి సిబ్బందికి మిగిలిన ఆప్తమిత్రులు అందరూ వచ్చిన వారందరూ కూడా మా ధన్యవాదాలు.
ఇక్కడికి వచ్చిన విద్యార్థులకి అందరికీ నా అభినందనలు. అలాగే పదవీ విరమణ పొందుతున్న మా మామయ్య గారికి శుభాభినందనలు. మా అనుబంధం ఇక్కడ ఉన్న వాళ్ళలో అందరికంటే చాలా తక్కువ సమయం. మా పెళ్ళయి సుమారు కనీసం 9 నెలలు కూడా కాలేదు. కానీ మా మామయ్యతో అనుబంధం చాలా బాగుండేది. కానీ ఇప్పుడు ఇక్కడ వచ్చేసి అందరూ తన గురించి చెప్తుంటే మామయ్యగా అనే కంటే ఒక టీచర్గా గౌరవం ఎక్కువ పెరిగింది. ఆయన చేసిన ఇంత మంచి పనులు ఇంకా నాకు ఇక్కడికి వచ్చినాక అర్థమైంది ఏంటంటే, ఇక్కడికి వచ్చిన పిల్లలని తన కూతురుతో సమానంగా కష్టపడి బాగా వీళ్ళకి ఎట్లా అన్ని విధాలుగా సమకూర్చాడో, డబ్బు కానీ సమయం కానీ, అలాగే ఇక్కడ ఉన్న పిల్లలకి డైరెక్ట్గా డబ్బులు లేకపోయినా ప్రభుత్వ పథకాల ద్వారా కానీ, లేదంటే తనకు పరిచయం ఉన్న ఫ్రెండ్స్ ద్వారా కానీ, పొలిటికల్గా ఉన్న వాళ్ళ ద్వారా కానీ ఏదో విధంగా సహాయం అందించి డబ్బుల విధంగా కానీ, ఇలాగే తన నేర్చుకొని అందరూ చెప్తున్నారు ఎన్ఎంఎస్లో చేస్తున్నారు. అతను తెలుగు బోధించేవాడైనా వాళ్ళ కోసం అదే పనిగా బుక్స్ తెచ్చుకొని మరి నేను ఇంట్లో చూస్తే చాలా బుక్స్ ఉన్నాయి సెల్ఫ్ మొత్తం. ఎందుకు ఇవి అని అడిగితే మా వాళ్ళని పిల్లలకి చెప్పడానికి నేర్చుకుంటున్నాడు అని. మేము కూడా అన్ని బుక్స్ చదివిండం, మేము అన్ని చదివి పిల్లలకి ఇంత మంచిగా మంచి టీచర్ దొరకడం చాలా మంచిగా భావిస్తున్నాను. అలాగే ఇది పదవీ విరమణ దినోత్సవం కాకుండా కొండారెడ్డి సార్ గారు చేసిన మంచి పనులు స్ఫూర్తిగా తీసుకొని వచ్చే ఉపాధ్యాయులు చాలా బాగా పనిచేయాలని కోరుకుంటూ.
గారికి అలాగే ప్రధానోపాధ్యాయులు గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి అందరి అధికారులకు, నాతోటి విద్యార్థులకు అందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఈ ప్రోగ్రాం ఎందుకనగా మన Telugu sir Kondareddy sir retirement సందర్భంగా జరుపుకుంటున్నాము. నేను 8వ తరగతికి ఇక్కడ చేరాను. నాకు 8వ తరగతిలో ఎన్ఎంఎంఎస్ కూడా సార్ అప్లై చేయించి నేను రాయడం జరిగింది. నేను 9వ తరగతిలో నేను ఆటల పోటీలకు వెళ్ళడం జరిగింది. సార్ కృషి దాంట్లో ఎంతో ఉంది. నేను ఇంటర్నేషనల్కి సెలెక్ట్ అయ్యి జపాన్ వెళ్ళడం జరిగింది. సార్ నాకు దానికి స్పాన్సర్షిప్ ఎంత అందించారు. నేను ఈరోజు ఇండియా అని జెర్సీ వేసుకోవడానికి కారణం కూడా ఈ కొండారెడ్డి సార్ గారే అని చెప్తున్నాను.
అదేవిధంగా సార్ నాకు గణితంలో కూడా స్క్వైర్లు, క్యూబ్లు, క్యాల్కులేటర్ లేకుండా కూడా మాకు నేర్పించేవారు. సార్ కృషి దీంతో ఎంతో ఉంది. మాకు సార్ మేము వెళ్తున్నందుకు మాకు ఎంతో బాధగా ఉంది. సార్ జీవితాంతం ఆరోగ్యంతో ఉండాలని మేము కోరుకుంటున్నాము.
నమస్కారం. ఈరోజు మేము సార్ గారిని ఉపాధ్యాయుడని చెప్పలేము, మాకు ఒక మార్గదర్శిని, ప్రేరణ సార్ గారికి. సార్ గారు మేము ఎన్ఎంఎంఎస్ రాయడానికి సార్ యొక్క ప్రోత్సాహం వల్లనే మేము ఇక్కడ దాకా వచ్చాము. చెప్పాలంటే ఎన్ఎంఎస్ అప్పుడు బుక్స్ కూడా సార్ ప్రొవైడ్ చేశాడు. అలానే కాకుండా ఎన్ఎంఎంఎస్ అంత దూరం వెళ్ళి మేము రాసి సీట్స్ తెచ్చామంటే, స్కాలర్షిప్ పొందామంటే అది సార్ గారి వల్లే. అలాగే సార్ మా కోవిడ్ టైంలో కూడా ఆన్లైన్ క్లాసెస్ తీసుకొని టెక్నాలజీని ఎలా యూజ్ చేసుకోవాలో సార్ ద్వారానే నేర్చుకున్నాము.
ఈరోజు ఈ కార్యక్రమానికి ప్రధాన కారకులైన లెక్కల కొండారెడ్డి సార్ గారికి నా హృదయపూర్వక నమస్సులు. ఏ ఉద్యోగికైనా ఉద్యోగంలో చేరే రోజే ఈ పదవీ విరమణ తేదీ నిర్ణయం అవుతుంది. అలాగే మన లెక్కల కొండారెడ్డి సార్ గారు కూడా ఈరోజు పదవి విరమణ పొందుతున్నారు. కానీ ఆయన పదవి విరమణ పొందడానికి మనం చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే అటువంటి అంకిత భావం, పిల్లలపై ఆయనకున్న ప్రేమ, విద్యార్థులతో ఏదో చెప్పాలి అనే ఆయన తపన, ఇలాంటి ఎన్నో ఉన్నతమైన గుణాలు కలిగిన ఉపాధ్యాయుడు చెప్పే బోధనను విద్యార్థులు ఇకపై వినలేరు. కాబట్టి ఇది మనకు చాలా బాధాకరమైన విషయం. నా విషయానికి వస్తే నేను ఎన్ఎంఎంఎస్ పరీక్ష ఉత్తీర్ణురాలవ్వడానికి ఈయన కీలక పాత్ర వహించారు. నేను అల్లూరి సీతారామరాజు గారి నాటకంలో నాకు ఆయన అల్లూరి సీతారామరాజు గారిగా ప్రధాన పాత్రను ఇచ్చారు. అంతేకాదు, ఆ నాటికను దిగ్విజయంగా పూర్తి చేయడానికి ఆయన ఎంతో కృషి చేశారు. ఆయన తెలుగు ఉపాధ్యాయుడనే కాదు, తెలుగు భాషను అమృతంలా అందరికీ పంచుతూనే గణితం బోధిస్తూ గణిత పాత్ర మన జీవితంలో ఎంత ముఖ్యమైనదో ఎంతో బాగా తెలియజేశారు. ఇలాంటి ఆయన మన పాఠశాలను వదిలి వెళ్తున్నారంటే కొంచెం బాధాకరమైన విషయం. ఎంత లేదన్నా ఈ పాఠశాలకు తీరని లోటు. అంతేకాదు, లెక్కల కొండారెడ్డి సార్ గారి యొక్క పదవి విరమణ అనంతర జీవితాంతం ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నాను.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం బెల్ సింబల్ పై క్లిక్ చేయండి.